నా పేరు జై భీమ్ రామాంజనేయులు. ఈ మీడియా సమావేశంలో ఈ సత్యసాయి జిల్లాలో ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ ఈ నెల పద్నాలుగో తారీఖు జరగబోయే కార్యక్రమానికి పర్మిషన్ కొరకు, తర్వాత రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు జరుగుతున్న దాడుల గురించి, మనం స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని ఈ బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన ఓసీలు స్వతంత్రం వచ్చిందని భ్రమలో బతుకుతున్నాం. కానీ ఇక్కడ తెల్లదొరల నుంచి నల్లదొరలకే స్వతంత్రం వచ్చింది. మరి మిలిటరీ విషయమే తీసుకున్నా, తర్వాత ఏ యంత్రాంగ ఉద్యోగం తీసుకున్నా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ వెనుకబడిన ఓసీలే బలిగాక తప్ప తప్ప ఈ రాజకీయ కోణంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఎవరైతే అగ్రస్థానంలో ఉన్నారో వారు ఎప్పుడూ కూడా సేఫ్ జోన్లోనే వెళుతూ ఈ బలహీన వర్గాల్ని బలి చేస్తున్నారు. ఆఖరికి మొన్నటికి మొన్న గుంతకల్ నియోజకవర్గంలో ఒక మీడియా మిత్రుని, యూట్యూబర్ని చంపి అది వేరే కేసు అని చెప్పేసి దాంట్లో కాలువలోకి వేసేసి మాఫీ చేసినారు. మనకు మొన్న ఇట్లా లేడీస్ల పైన దాడులు, దౌర్జన్యాలు, మర్డర్లు, తర్వాత ఈ ఇక్కడ ఉన్నటువంటి మన ఆదినారాయణ ఎంపీపీ ఆయన కూడా ఒక ఇప్పుడిప్పుడే బీసీ సామాజిక వర్గంలో యాదవ కులంలో పుట్టి ఇప్పుడిప్పుడే రాజకీయంగా ఎదుగుతున్నప్పుడు ఇలాంటి కొండ శిలువల మధ్య బలవుతున్న తరు తరుణం ఇది. మరి ఇలాంటి కొండ చిలువల మధ్య నుంచి బలవుతున్న ఈ జాతిని, ఈ జాతుల్ని, ఈ బలహీన వర్గాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? చట్టాలపైన ఉంది. ఈ చట్టాలు ఎవరు చుట్టాలైనాయి? బలవంతులకు చుట్టాలైనాయి. భారత రాజ్యాంగంలో హక్కులు ఉంటాయని అంటున్నాం, మా కోసము భారత రాజ్యాంగం ఉందని మేము అరుస్తున్నాం తప్ప పదే పదే అది బలవంతుల చేతుల్లో బలహీనమైపోయి బల బలహీనులకి ఇంకా బలైపోయే పరిస్థితులు లేకున్నాం. కనుక ఈ ఈ సందర్భాలు ఇవన్నీ మేము చూసి ఈ తర్వాత ఏం చేసినాము, ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఐక్యవేదిక చేసుకొని ఒక జేఏసీగా మేము ఏర్పాటు చేసుకొని ఈ బలహీన వర్గాలపైన, ఈ బలహీన గొంతుల పక్క ఈ జరుగుతున్న దాడులను, జరుగుతున్న అన్యాయాలను రాజకీయంగా అయితేనేమి, ఇంకో రకంగా కుట్రలు అయితేనేమి, భూములు కబ్జా చేయడం విషయంలో అయితేనేమి, ఏవైతే ఇక్కడ భూ భూ కాబాందులు ఉన్నారో, ఇక్కడ కొండ శిలువలు ఉన్నారో వాటందరిపైన మేము పెత్తందారి వ్యవస్థ పైన ఒక ఉద్యమాన్ని శాంతియుతంగా తీసుకొని ఈ సత్యసాయి జిల్లాలో మన స సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి సాయిబాబా నివసించిన ఏరియా, తిరిగిన ఏరియా శాంతియుతంగా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తూ, ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, వెనుకబడిన ఓసీలు అయితేనేమి, ప్రతి భూమి సమస్య కానీ, తర్వాత ల్యాండ్ ఉంటాయి కదా చిన్న చిన్న గొడవల సమస్యలు కానీ, ఇవన్నీ మనము కలెక్టర్ గారి దృష్టికి విన్నవించుకోవడానికే ఈ శాంతియుత ర్యాలీ కార్యక్రమాన్ని మొదలుపెట్టామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్, జై భారత్.